అక్కినేని నాగార్జున పొలిటికల్ ఎంట్రీ ఇవ్వనున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారా? విజయవాడ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయనున్నారా? పొలిటికల్ వర్గాల్లో ఇదే చర్చ నడుస్తోంది. ఆది నుంచి నాగార్జున జగన్మోహన్ రెడ్డి పట్ల పూర్తి అభిమానంతో ఉంటున్నారు. ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీ విషయంలో అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో తన తండ్రి చదివిన కాలేజీకి 2 కోట్ల రూపాయల విరాళం ప్రకటించారు. ఆ ప్రాంతం విజయవాడ ఎంపీ స్థానం పరిధిలో ఉంది. దీంతో అక్కినేని నాగార్జున పొలిటికల్ ఎంట్రీ ఇస్తారని ప్రచారం ప్రారంభమైంది. ఆది నుంచి అక్కినేని నాగేశ్వరరావు వైఖరి భిన్నంగా ఉండేది. నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఎక్కువగా కాంగ్రెస్ పట్ల సానుకూలంగా ఉండేవారు. అలాగని నందమూరి తారక రామారావుకు బాహాటంగా వ్యతిరేకించిన దాఖలాలు లేవు. అయితే రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏఎన్ఆర్ కుటుంబంలో ఆయన పట్ల సానుకూలత ఏర్పడింది. రాజశేఖర్ రెడ్డి సైతం ఏఎన్ఆర్ కుటుంబానికి ఎనలేని ప్రాధాన్యం ఇచ్చేవారు. చాలా గౌరవభావంతో చూసేవారు. రాజశేఖర్ రెడ్డి అకాల మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి పట్ల ఏఎన్ఆర్ కుటుంబం చాలా గౌరవభావంతో మెలిగేది. ఏఎన్ఆర్ మరణం సమయంలో జగన్మోహన్ రెడ్డి సైతం అదే తరహాలో స్పందించారు. రాజశేఖర్ రెడ్డి అకాల మరణంతో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేశారు. అంతకుముందే జగన్మోహన్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. దాదాపు 16 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి రిమాండ్ ఖైదీగా ఉండేవారు. ఆ సమయంలో అక్కినేని నాగార్జున జైలుకు వెళ్లి జగన్మోహన్ రెడ్డిని పరామర్శించారు. రాజశేఖర్ రెడ్డి కుటుంబ విషయంలో తమ కుటుంబానికి ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు నాగార్జున. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత నాగార్జున ఆ పార్టీలో చేరుతానని పెద్ద ఎత్తున ప్రచారం నడిచింది. 2014 ఎన్నికల్లో విజయవాడ పార్లమెంట్ స్థానం నుంచి నాగార్జున పోటీ చేస్తారని కూడా ప్రచారం జరిగింది. 2019లో అదే తరహా ప్రచారం వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి పట్ల అభిమానం చూపించిన నాగార్జున తన సినీ కెరీర్కు రాజకీయం అడ్డంకి కాకూడదని భావించారు. అందుకే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి నుంచి వచ్చిన ప్రతిపాదనను తిరస్కరించినట్లు ప్రచారం నడిచింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అద్భుత విజయాలను సాధించింది. కానీ ఆ పార్టీ విజయవాడ పార్లమెంట్ స్థానం దక్కకపోవడం నిజంగా లోటు. ఎందుకంటే పార్టీ ఆవిర్భావం నుంచి విజయవాడలో గెలిచేందుకు జగన్ చేయని ప్రయత్నం అంటూ లేదు. గడిచిన 3 సార్లు కమ్మ సామాజిక వర్గం నేతలను బరిలో దించారు జగన్. కానీ ఆ ప్రయత్నాలు ఏవీ వర్కౌట్ కాలేదు. అందుకే ఈసారి బలమైన నేతను బరిలో దించాలని ఆలోచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. మరోవైపు అక్కినేని నాగార్జున సినీ కెరీర్ అనుకున్న స్థాయిలో ముందుకు సాగడం లేదు. ప్రస్తుతం ఆయన వయసు 6 పదులు దాటింది. ఇటువంటి క్రమంలో పొలిటికల్ ఎంట్రీ ఇస్తే బాగుంటుందన్న అభిప్రాయం ఆయన అభిమానుల్లో ఉంది. అందుకే వచ్చే ఎన్నికల్లో నాగార్జున విజయవాడ పార్లమెంట్ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగుతారని ఒక ప్రచారం ఉంది. ఇప్పుడు తాజాగా ఏఎన్ఆర్ స్మారకార్థం గుడివాడ కళాశాలకు 2 కోట్ల రూపాయల విరాళం ప్రకటించారు నాగార్జున. దీంతో వచ్చే ఎన్నికల్లో అక్కినేని నాగార్జున విజయవాడ పార్లమెంట్ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగుతారని ప్రచారం ప్రారంభమైంది. మరి ఆ ప్రచారంలో ఎంత వాస్తవం ఉందో చూడాలి.